విద్యా దృక్పథాల నుండి కొన్ని ముఖ్యమైన బిట్స్ని ప్రాక్టీస్ చేద్దాం. విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది దాని నియమాల పరిధిలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విధి కానిది. దాంట్లో మొదటిది, సముచితమైన ఉపాధ్యాయ విద్యా సముదాయాలకు అంచనా వేయడం. రెండు, పాఠశాల నిర్వహణ కమిటీలను ఏర్పాటు చేసే ప్రక్రియ. మూడు, స్థానిక అధికారులను ప్రకటించడం. నాలుగు, చట్టం నిర్దేశించిన విద్యార్థి ఉపాధ్యాయ నిష్పత్తి ప్రకారం ఉపాధ్యాయుల అవసరాన్ని వినియోగాన్ని అంచనా వేయడం. దీంట్లో కరెక్ట్ ఆన్సర్ రెండవది, పాఠశాల నిర్వహణ కమిటీలను ఏర్పాటు చేసే ప్రక్రియ. నెక్స్ట్, జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం రెండు వేల ఐదును రూపొందించినది. ఒకటి సిబిఎస్ఈ, రెండు సిఏఎస్ఈ, మూడు ఎస్సిఈటి, నాలుగు S C E R T. Correct answer S C E R T. Next, జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం రెండు వేల ఐదులో తెలిపిన బోధనాభ్యసన విధానానికి ఆధారం. ఒకటి, గెసాల్ట్ అభ్యసన నియమాలు. రెండు, జ్ఞానాత్మక అభ్యసన నియమాలు. మూడు, ప్రవర్తనపరమైన అభ్యసన నియమాలు. నాలుగు, నిర్మాణాత్మక అభ్యసన నియమాలు. కరెక్ట్ ఆన్సర్ నాలుగవది, నిర్మాణాత్మక అభ్యసన నియమాలు. జాతీయ విద్యా విధానాన్ని సూచించడానికి పంతొమ్మిది వందల అరవై నాలుగులో భారత ప్రభుత్వం నియమించిన విద్యా కమిషన్కు అధ్యక్షుడు. ఒకటి, మౌలానా అబుల్ కలాం ఆజాద్. రెండు, బుచియం బి. మూడు, డిఎస్ కొఠారి. నాలుగు, జాకీర్ హుస్సేన్. కరెక్ట్ ఆన్సర్ మూడవది, డిఎస్ కొఠారి. నెక్స్ట్, నిరంతర సమగ్ర మూల్యాంకనం ప్రాధాన్యం ఇవ్వని అంశం.
ఒకటి, క్రమబద్ధమైన ఫీడ్బ్యాక్స్. రెండు, బహుళ రకాల మదింపు. మూడు, క్రమబద్ధమైన మదింపు. నాలుగు, ఏకకాల మదింపు. కరెక్ట్ ఆన్సర్ నాలుగవది ఏకకాల మదింపు. నెక్స్ట్, క్రింది వాటిలో ఆంధ్రప్రదేశ్లో వృత్తిపూర్వ ఉపాధ్యాయ విద్యా సంస్థ కానిది? ఒకటి ఐఏఎస్ఈ, రెండు ఎస్సిఈఆర్టి, మూడు డిఐఈటి, నాలుగు సిటిఈ. కరెక్ట్ ఆన్సర్ రెండవది ఎస్సిఈఆర్టి. నెక్స్ట్, క్రింది వాటిలో విద్యా మూల స్తంభాల్లో ఒకటి కానిది? ఒకటి, పనిచేయడానికి అభ్యసించడం. రెండు, సంపాదనకు అభ్యసించడం. మూడు, తెలుసుకునేందుకు అభ్యసించడం. నాలుగు, వ్యక్తిగా రూపుదిద్దుకోవడానికి అభ్యసించడం. కరెక్ట్ ఆన్సర్ రెండవది సంపాదనకు అభ్యసించడం. నెక్స్ట్, పీడబ్ల్యూడి చట్టం నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో పీడబ్ల్యూడి అంటే? ఒకటి, Programme for the Welfare of Disable. రెండు, పీపుల్ విత్ డిస్లెక్సియా. మూడు, ప్రోగ్రామ్ ఫర్ ఉమెన్స్ డెవలప్మెంట్. నాలుగు, persons with disabilities. Correct answer నాలుగవది పర్సన్స్ విత్ డిజబిలిటీస్. నెక్స్ట్, క్రింది వాటిలో అందరికీ విద్యకు సంబంధం లేనిది? ఒకటి, నిరంతర విద్య. రెండు, విద్యను సార్వత్రీకరించడం. మూడు, విద్యా ప్రపంచీకరణ. నాలుగు, వయోజన విద్య. కరెక్ట్ ఆన్సర్ విద్యా ప్రపంచీకరణ. నెక్స్ట్, సూక్ష్మస్థాయి విద్యా ప్రణాళిక అనేది ఈ ప్రాజెక్టు ప్రధాన ఉద్దేశ్యం. ఒకటి, ఎన్పిఈజిఈఎల్. రెండు, డిపిఈపి. మూడు, ఏపీపీఈపి. నాలుగు, ఓబీబీ.
Correct answer D P E P. Next, విద్య అనేది వర్తమానం కోసం భవిష్యత్తు కోసం చేసే విలక్షణమైన పెట్టుబడి అని పేర్కొన్నది. ఒకటి Kothari commission nineteen sixty four sixty six, రెండు జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం టూ థౌజండ్, మూడు భారత రాజ్యాంగము, నాలుగు జాతీయ విద్యా విధానము. కరెక్ట్ ఆన్సర్ నాలుగవది జాతీయ విద్యా విధానం. నెక్స్ట్, ఉపాధ్యాయ విద్య అనేది ఒక నిరంతర ప్రక్రియ, అందులోని వృత్తిపూర్వ వృత్యంతరాలు విడదీయలేనివి అనే ఈ స్టేట్మెంట్ ఇచ్చినది. ఒకటి జాతీయ విద్యా విధానం నైన్టీన్ ఎయిటీ సిక్స్, ఉపాధ్యాయుల జాతీయ కమిషన్, మూడు సెకండరీ విద్యా కమిషన్ నివేదిక, నాలుగు విశ్వవిద్యాలయ విద్యా కమిషన్ నివేదిక. కరెక్ట్ ఆన్సర్ ఒకటవది జాతీయ విద్యా విధానం నైన్టీన్ ఎయిటీ సిక్స్. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్లోని పాఠశాల ఉపాధ్యాయులకు వృత్యంతర శిక్షణను అందించే ప్రధాన సంస్థ. ఒకటి రాష్ట్ర విద్యా సాంకేతిక విజ్ఞాన సంస్థ, రెండు వయోజన విద్యా సంచాలకుల కార్యాలయము, మూడు పాఠశాల విద్యా సంచాలకుల కార్యాలయము, నాలుగు రాష్ట్ర విద్యా పరిశోధన శిక్షణ సంస్థ. కరెక్ట్ ఆన్సర్ రాష్ట్ర విద్యా పరిశోధన శిక్షణ సంస్థ, అంటే నాలుగవది కరెక్ట్ ఆన్సర్.